Welcome welcome Shivayya, thank you thank you so much. Hi hi Saivasu. ఎవరు? భావనా? భవానీయా? నాకు అలా అందులో అలా కనిపిస్తుంది ఏంటి? ఒక్క నిమిషం. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఏంటి ఉంది? హాయ్ అండి, welcome welcome Shivayya, thank you thank you so much. ఏ ఏమైపోయావు అసలు ఎన్ని రోజులు? పుట్టినరోజు శుభాకాంక్షలు అంటున్నారు. Thank you అండి, thank you so much. మీ పేరు మీ పేరు చెప్తారా? Original name?
Umamaheshwara, I am Srinivas Yadav from Kothagudem. Okay, thank you అండి, thank you so much లైవ్కి వచ్చినందుకు. హాయ్ మేడం, హాయ్ అండి అంటున్నారు కామేశ్వరి గారు. Welcome అండి కామేశ్వరి గారు, welcome. మళ్ళీ కనెక్ట్ అయింది, నెట్ స్లో ఉన్నట్టుంది. ఇది ఎప్పుడైనా ఏమైనా అవ్వచ్చు అనమాట. హాట్స్పాట్ ఆన్ చేద్దాం. హాయ్ సాయి, ఏంటో మళ్ళీ మళ్ళీ వచ్చింది ఏంటో, ఇదేంటో వస్తుంది పోతుంది. హాయ్ రా, thank you thank you. వస్తుంది, వినిపిస్తున్నాయా నా మాటలు? స్లో ఉంది నెట్ ఈరోజు ఏంటో మరి, మార్నింగ్ నుంచి అలాగే ఉంది. ఉన్నావా శివయ్య, ఉన్నావా? అసలు ఏంటి మాయమైపోయావు మధ్యలో?
లేదు అసలు. పార్టీ కావాలంట సాయివాసుకి. సరే, హైదరాబాద్ వచ్చేయండి. పార్టీ కావాలన్న వాళ్ళందరూ వచ్చేయండి హ్యాపీగా. ఏదైనా కట్ కట్ అవుతుందండి, సారీ. నెట్ ఈరోజు ఏంటో అండి బాగా. నేను అసలు ఏం పెద్దగా యూజ్ చేయలేదు కూడా.
సుబ్బరాయన్ గారు తిన్నారా అండి?